మూడు సార్లు అలైన్మెంట్ మార్చిర్రు కాబట్టి కల్వకుర్తిలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా నష్టపోతుంది. మీరు వచ్చిర్రు కాబట్టి మొన్న మొత్తము బీఆర్ఎస్ భవన్లో పెద్ద ఎత్తున మీటింగ్ జరిగింది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది, రైతులను కాపాడుకుంటాము. కేసీఆర్ తో సహా ktr తో సహా పార్టీ యావత్తు మనం ఉంటుంది కాబట్టి ఈ రోజు మన ktr గారు వచ్చారు కాబట్టి మనం ఉద్దేశించి ktr గారు మనకు మద్దతు పలికి మన వెంట ఉంటారని ఆశిస్తూ ktr గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
గౌరవనీయులు పెద్దలు గారు, అట్లాగే ఈరోజు ఈ కడతాల గ్రామంలో ఈ సబ్ స్టేషను మన ఈ ట్రాన్స్మిషన్ లైన్ నిర్మాణం కోసం ఏదైతే నష్టం జరుగుతున్నదో ఇరవై ఒక్క రోజులుగా ఏడు వందల అరవై ఐదు మన దానికి సంబంధించిన హైటెన్షన్ లైన్కి సంబంధించిన అంశం పట్టుకొని రైతులకు నష్టం జరుగుతుందన్న మాట మీదకి వెళ్ళి నిరాహార దీక్ష చేస్తున్న రైతు సోదరులందరికీ, అట్లాగే ఇదే కల్వకుర్తి నియోజకవర్గంలో గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరి ఉద్దేశపూర్వకంగా వాళ్ళ భూముల విలువలు పెంచుకోవడానికి అక్కర్లేని ఒక రోడ్డు వేసి దగ్గర దగ్గర పన్నెండు వందల ఎకరాలు మరి పట్టా భూములను తీసుకునే ప్రయత్నం చేస్తున్నదో దానికి సంబంధించి కూడా రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా అదేవిధంగా ట్రిపుల్ ఆర్ కూడా అలైన్మెంట్ మార్చి ఇక్కడ ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చుట్టాల భూములకు విలువలు పెంచుకోనికే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించి కూడా మొన్న కొంతమంది రైతు సోదరులు మన తెలంగాణ భవన్కు రావడం కూడా జరిగింది. వారందరికీ అక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పింది, ఇక్కడ పార్టీ తరఫున నేను చెప్పేది కూడా ఒకటే, తప్పకుండా ఈ దేశంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, న్యాయస్థానాలు ఉన్నాయి, మీకు అండగా టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, మీరు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. కేసీఆర్ గారి కేసీఆర్ గారి నాయకత్వంలో పదేండ్లు ఏమైనా పని చేస్తే కూడా పేదల కడుపులు కొట్టకుండా పేదలకు న్యాయం చేసే పని చేసినాం తప్ప ఎక్కడ కూడా మరి ఈ రకమైన కార్యక్రమాలు చేయలేదు. ఇలా సొంత ఆస్తులు పెంచుకోనికే సొంత కుటుంబం సభ్యులు వాళ్ళు ఇక్కడ చేసే రియల్ ఎస్టేట్ దందాల కోసం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అనుయాయులు చేస్తున్న ప్రయత్నాలు ఉన్నాయో దీన్ని అడ్డుకునే క్రమంలో మీకు అండగా నిలబడతాం. జయపాల్ అన్నతో ఒకసారి కావాలంటే ప్రత్యేకంగా ఒక పది మంది రైతులు రండి, తప్పకుండా మీకోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించి మీకోసం న్యాయపరంగా కూడా పోరాటం చేయడానికి కూడా మేమందరం ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మాకు అచ్చంపేటలో పెద్ద మీటింగ్ ఉన్నది, దానికి పోతా ఉన్నాం కాబట్టి ఇవాళ ఎక్కువసేపు ఇక్కడ ఉండట్లేదేమో అనుకోవద్దు. తప్పకుండా భవిష్యత్తులో పది మంది రైతులు వచ్చినట్టయితే కలుసుకొని మీ అందరితో కూడా మాట్లాడుకుందామని చెప్పి తెలియజేస్తూ మీకు న్యాయస్థానాల్లో కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.